హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశంలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే అదిరిపోయే శుభవార్త అందించనుంది. ఎంపిక చేసిన రైతుల ఖాతాల్లో ఒకేసారి నాలుగు వేలు జమ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే ఎందుకు ఈ నాలుగు వేలు వేస్తుందనే డౌట్ మీకు రావచ్చు. అయితే మీరు ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. మరి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంలో భాగంగా ప్రతి ఏటా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద నగదు సాయం అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే పద్దెనిమిది విడతలకు సంబంధించిన నగదును రైతుల ఖాతాల్లో జమ చేసింది కేంద్రం. వచ్చే నెలలో పంతొమ్మిదవ విడత కోసం నిధులు విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా రైతులకు ప్రతి ఏటా ఆరు వేలు అందిస్తోంది కేంద్రం. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఈ క్రమంలో రైతులు పంతొమ్మిదో విడత నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విడత నిధుల్లో కొందరు రైతులు ఒకేసారి నాలుగు వేలు పొందే అవకాశం ఉంది. ఎవరైతే రైతులు పద్దెనిమిదవ విడత కింద రెండు వేల రూపాయలు పొందలేదో వారికి పంతొమ్మిదవ విడతలోనే రెండో విడతల నిధులను జమ చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు పలు నివేదికలను పేర్కొన్నాయి. అదే జరిగితే దేశంలోని చాలామంది రైతులకు లబ్ధి చేకూరనుంది. పద్దెనిమిదవ విడత నిధుల విడుదలకు ముందే తమ వివరాలను వెరిఫికేషన్ చేసుకొని వారికి డబ్బులు నిలిచిపోయాయి. అందువల్ల వారికి అప్పుడు ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ కాలేదు. ఆ తర్వాత చాలామంది తమ వివరాలను వెరిఫికేషన్ చేయించుకున్నారు. అందువల్ల అలాంటి రైతులకు పంతొమ్మిదవ విడత కింద నాలుగు వేలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా ఎవరైనా తమ వివరాలను వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేయనట్లయితే వెంటనే పూర్తి చేసుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే వెంటనే స్థానిక వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు తెలుసుకోవాలి. లేదంటే రెండు విడతల డబ్బులు కోల్పోయే ప్రమాదం ఉంది. పీఎం కిసాన్ లబ్ధిదారుల లిస్టులో ఉన్నారో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మరోవైపు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఖాతాల్లో పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే రైతులు పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు పద్దెనిమిదో విడత నిధుల్ని పొందలేకపోయారో ఈ రైతులకు మాత్రమే పంతొమ్మిదో విడతలో రెండు విడతలకు సంబంధించిన అమౌంట్ కలిపి నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారు మన పీఎం మోడీ గారు. మరి ఇంకా మీలో ఎవరైనా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మీ ఆధార్ కార్డ్ని బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా లింక్ చేసుకోండి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది వారి ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా తొందరగా పూర్తి చేసుకుంటే మంచిది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.